ఈరోజు వీడియోలో అన్ని పాఠశాలల వారు శుభదిన్ భోజన్, దాన్ని తిథి భోజన్ అని చెప్పేసి కూడా అంటారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని పిఎం పోషన్ సైట్లో ఎట్లా చేయాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా దీనికి సంబంధించి గూగుల్లో P M Poshan dot A P dot government dot in అని చెప్పేసి మనం టైప్ చేయాలి. ఈ సైట్ యొక్క అఫీషియల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. టైప్ చేసి సెర్చ్ అని ప్రెస్ చేయగానే మనం డైరెక్ట్గా పిఎం పోషన్ సైట్లోకి వెళ్ళడం జరుగుతుంది. హోమ్ పేజ్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ హోమ్ పేజ్లో ఫోర్త్ టైల్ ఫోర్త్ టైల్ అది వచ్చేసరికి శుభదిన్ భోజన్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే ఇక్కడ శుభదిన్ భోజన్ రిజిస్ట్రేషన్ ఫిల్ చేయడానికి ఒక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫిల్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మనకి district name district name select చేసుకుంటాము. తర్వాత మండల్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత స్కూల్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. స్కూల్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మన స్కూల్లో ఉన్నటువంటి ఎన్రోల్మెంట్ ఏదైతే ఉందో ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ ఇక్కడ కనపడతాయి. నెక్స్ట్ కన్సర్న్ స్కూల్ యొక్క హెచ్ఎం హెచ్ఎం గారి హెడ్ మాస్టర్ గారి యొక్క నేమ్ డిస్ప్లే అవుతుంది. వారి యొక్క మొబైల్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ తర్వాత ఈ శుభదిన్ భోజన్, మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి శుభదిన్ భోజన్ ఏదైతే ఉందో దాన్ని మనం రోజులాగానే ఆ రోజు మన ఎండిఎం మిడ్ డే మీల్స్ భాగం ఏదైతే ఉందో ఆ రోజు యాజ్ యూజువల్గా మెనూ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడంతో పాటు ఆ రోజుకు సంబంధించి ఒక డోనర్ ఎవరైతే ఉన్నారో ఆ డోనర్ యొక్క సహకారంతో మనం ఈ యొక్క శుభదిన్ భోజనం ఏదైతే ఉందో దాన్ని మనం అరేంజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మన స్కూల్కి ఆ రోజు శుభదిన్ భోజన కార్యక్రమానికి ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో వారి యొక్క నేమ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, డోనర్ యొక్క నేమ్ అనమాట. తర్వాత కన్సర్న్ డోనర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫుల్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ డీటెయిల్స్ని మనం ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత డోనర్ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ డోనర్ కనుక మొబైల్ సారీ వారికి ఈమెయిల్ ఐడి కనుక ఉంటే దాన్ని కూడా మనం ఎంటర్ చేస్తాము. అయితే ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది మ్యాండేటరీ కాదు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి అకేషన్. అకేషన్ అంటే సో ఏ సందర్భంగా కన్సర్న్ డోనరు ఈ యొక్క శుభదిన భోజనం ఏదైతే ఉందో దాన్ని మన స్కూల్కి స్పాన్సర్ చేస్తున్నారో ఆ అకేషన్ మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డోనర్ వారి యొక్క డాటర్స్ కానీ లేకపోతే సన్స్ కానీ వాళ్ళ యొక్క బర్త్డే కానీ లేకపోతే లేకపోతే వారి బర్త్డే కానీ ఇలా అకేషన్ అంటే ఏ సందర్భంగా వాళ్ళు ఆ రోజున భోజనం స్పాన్సర్ చేస్తున్నారో ఆ అకేషన్ మనం ఇక్కడ మెన్షన్ చేస్తాం అన్నమాట. సో అకేషన్ అనేది ఏదైతే ఉందో అది కూడా మ్యాండేటరీ, ఖచ్చితంగా అకేషన్ మనం మెన్షన్ చేయాలి. నెక్స్ట్ తర్వాత item will be provided. So వాళ్ళు ప్రొవైడ్ చేసేటటువంటి ఐటమ్ ఏది, మీల్స్ కనుక ప్రొవైడ్ చేస్తూ ఉంటే మీల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. అలా కాకుండా రిఫ్రెష్మెంట్స్ కనుక వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటే రిఫ్రెష్మెంట్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటాము. సో రిఫ్రెష్మెంట్స్ అంటే వాటిలో ఫ్రూట్స్ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి. నెక్స్ట్ జంక్ ఫుడ్ కాకుండా రిమైనింగ్ ఏదైతే ఉందో ఆ రిమైనింగ్ ఏవైనా సరే రిఫ్రెష్మెంట్ కింద వాళ్ళు ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. లేకపోతే మీల్స్ కనుక ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఆ మీల్స్ ఏవైతే ఉందో ఆ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ అకేషన్ డేట్ అంటే వీళ్ళు ఏ రోజున ఈ యొక్క శుభదిన్ భోజన్ ఏదైతే ఉందో దాన్ని మన స్కూల్లో పెట్టాలనుకుంటున్నారో ఆ యొక్క అకేషన్ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ని మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెంబర్ ఆఫ్ పర్సన్స్, ఈ యొక్క మీల్ ఏదైతే ఉందో దాన్ని ఎంతమందికి కన్సర్న్ డోనర్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారో ఆ యొక్క ఫిగర్ ఏదైతే ఉందో ఆ ఫిగర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే పైన ఇంతకుముందు మనం కన్సర్న్ డోనర్ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసాం కదా, వారి యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టంగానే ఆటోమేటిక్గా ఈ యొక్క శుభదిన భోజనం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది కంప్లీట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా అన్ని పాఠశాలల వాళ్ళు కూడా వాళ్ళ స్కూల్లో కన్సర్న్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మన స్కూల్లో ఈ తిథి భోజన్ శుభదిన భోజన్ని స్పాన్సర్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ని ముందుగా P M P M Poshan A P dot government dot in ఈ సైట్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని మన స్కూల్లో ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.